సెల్యూట్ పోలీస్ అన్నలు, పోలీస్ రక్షక భటుల్లో ఆనిముత్యాలు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం తుమ్మెలపాలెం గ్రామాని సమీపంలో అమ్లాబ్దావి హోటల్ పక్కన ఉన్న కల్వర్ట్ కింద బురదలో కూరుకుపోయిన గుర్తు తెలియని వ్యక్తిని గుర్తించి అతనిని శుభ్రపరిచి వారి కుటుంబ సభ్యులకు అప్పగించిన police constable Devaiah, constable Sridhar కలిసి వారి కుటుంబ సభ్యుల ఆచూకీ తెలుసుకొని వారికి అప్పగించారు. ఆ తీరు కలత వేసింది. ఆ వ్యక్తిని వారికి అప్పగించిన తరుణంలో వారికి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలియపరిచారు. కుటుంబ సభ్యులే కాదు, యావత్ జనం కూడా ఆ పోలీసు అన్నలకు సల్యూట్ చేయాల్సిందే. 3 రోజుల నుంచి కల్వర్ట్ కింద బురదలో చిక్కుకున్న ఆ బ్లూకోట్ బృందం వారిని గుర్తించి తీసుకెళ్లి ఒడ్డుకు తీసుకొచ్చి పంపుతో స్నానం చేయించి బట్టలు తొడిగించి కుటుంబ సభ్యులకు అప్పగించిన తీరు హాస్యాస్పదం. కుటుంబ సభ్యులకు అప్పగించిన తీరు నిజంగా అద్భుతం.
ఇట్లా ఇట్లా వచ్చేసేయండి, ఇది ఇట్లా వచ్చేసేయండి బాబా, ఇట్లా వచ్చేసేయండి. అక్కడ ఇంకా బాగా బురద ఉంటుంది, కాలువ రావచ్చు, గట్టిగానే ఉంటుంది. అలా అటు పద. ఇట్లా బాగా ఎందుకు వచ్చేవారు అబ్బాయి ఇక్కడికి?
మరి 3 రోజులు బట్టి ఎక్కడ ఉన్నాడు మనోడు?
ముంగల ఆగు, స్నానం చేస్తాను ఆగు.
స్నానం చెప్పాలి.
పట్టు ఓపెన్ చేసుకుంటాడు.
ఏరా, నువ్వు ఎందుకు ఉన్నావు ఇక్కడ?
జరుగు.
హలో.